హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో మీతో ఒక టేస్టీ అండ్ ఈజీ స్నాక్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. సన్నకారపూసను ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఇంకెప్పుడు స్వీట్ షాప్ నుంచి కొనుక్కుని తీసుకురారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా గుల్లగా క్రిస్పీగా తింటుంటేనే నోట్లో కరిగిపోతూ ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. వీటిని హాఫ్ అన్ అవర్లోనే 1 కేజీ వరకు చేసేయచ్చండి. మీరు అప్పటికప్పుడు అనుకున్నా సరే చాలా క్విక్గా చేసేస్తారు, అంత ఈజీగా అయిపోయే స్నాక్ రెసిపీ. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని పావు కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకోండి. అలానే పావు టేబుల్ స్పూన్ వరకు వామును వేసుకోండి. ఇలా వేసుకుని ఈ పుట్నాల పప్పుని ఖచ్చితంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి, ఎక్కడా పలుకు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని దీన్ని జల్లించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 1 కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోండి. మీరు బయట షాప్స్లో తీసుకున్నా పర్లేదు. అలానే ఇందులోకి 2 కప్స్ శనగపిండిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం జల్లించి పెట్టుకున్న పుట్నాల పప్పు పౌడర్ని వేసుకోవాలి. అలానే ఇప్పుడు 1 స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ బటర్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఈ బటర్ అంతా శనగపిండిలో కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఈ పిండిలో ఏమాత్రం పలుకున్నా మనం కారపూస వేసేటప్పుడు జంతికల గొట్టం నుంచి బయటికి రాకుండా అడ్డుపడుతూ ఉంటాయి. అందుకే పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మెత్తగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కన్నా మెత్తగా మిక్స్ చేసుకోండి. వాటర్ ఎక్కువ వేయడం వల్ల పిండి లూజ్ అయ్యి కారపూస ఆయిల్ పీల్చేస్తుంది. అందుకే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మాత్రమే కలుపుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టు పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కారపూస పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇప్పుడు ఈ కారపూసను వేయడానికి ఇలా చిన్న హోల్స్ ఉన్న బిల్లని తీసుకోండి. ఇప్పుడు ఈ బిల్లని జంతికలు గొట్టానికి సెట్ చేసిన తర్వాత ఈ జంతికలు గొట్టం లోపల కొంచెం ఆయిల్ని అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం కారపూస వేసేటప్పుడు పిండి గొట్టానికి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని ఈ జంతికల గొట్టంలోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు జంతికల గొట్టానికి మూతను సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఈ సన్నకారపూసను వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు సన్నకారపూసను రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా కారపూసను ఆయిల్లో వేసేటప్పుడు మనకు ఆయిల్ హీట్ చేతికి తగులుతూ ఉంటుంది. ఎక్కువ కంగారు పడకుండా మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు వేసుకోండి. మీరు ఎలా వేసినా ఈ కారపూస పర్ఫెక్ట్ షేప్లోనే వస్తుంది. ఇలా వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి కదపకుండా 1 మినిట్ అలానే వదిలేయండి. కారపూస వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. 1 or 2 మినిట్స్లో వన్ సైడ్ వేగిపోతుంది. అప్పుడు రెండో సైడ్కి తిప్పుకోండి.
ఈ కారపూస వేగిందని తెలియడానికి మనకు ఆయిల్ పైన బబుల్స్ రావడం ఆగిపోతాయి. అప్పుడు మీరు రెండో సైడ్కి తిప్పుకోవాలి. చూసారా, మొత్తం వేగిన తర్వాత ఆయిల్ పైన బబుల్స్ రావడం ఆగిపోయాయి. అప్పటికి ఇలా కారపూస కూడా గోల్డెన్ కలర్ వచ్చేసి ఉంటుంది. మీరు ఆ టైంలో పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి పెట్టుకుని ఈ కారపూసను మళ్ళీ ఒత్తుకోండి. ఆల్రెడీ ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కారపూస వేసిన వెంటనే మాడిపోతుంది. ఇలా వన్ సైడ్ వేగిన తర్వాత మళ్ళీ రెండో సైడ్కి తిప్పుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. హాఫ్ అన్ అవర్లోనే 1 కేజీ వరకు ఈ కారపూసను తయారు చేయొచ్చండి. మనం స్వీట్ షాప్లో తెచ్చుకునే కారపూస కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న ఆల్ బెల్ని క్లిక్ చేశారంటే నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలానే వీడియోని షేర్ కూడా చేయండి. Thank you for watching.